హలో అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు ఈ చింతామణి సంత చూపించడానికి నేను రెడీ అయిపోయాను. ఇక్కడైతే భారీ భారీ ఆవులు అయితే వస్తాయి. చింతామణి సంత వచ్చి ప్రతి భానువారం అయితే జరుగుతుంది. చింతామణి వచ్చి Chikkaballapur District, Karnataka State లో అయితే వస్తుంది. ఇక్కడైతే ప్రతి భానువారం ఉంటుంది సంత. చూడొచ్చు, హెవీ హెవీ ఆవులు అయితే చేరిండే ఇక్కడికి. ఇంకా ఈ వీడియో కానీ ఇష్టమైతే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూసేద్దాం, వెళ్ళిపోదాం రండి. చింతామణి ఆవుల సంత బిజీ బిజీగా అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి. ఏం రేట్ చెప్తున్నారనా?
ಒಂದು ಹತ್ತು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ.
ಒಂದು హత్తు, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. నా పశువులా?
ಹಾ, ಫಸ್ಟ್.
పశువులు అంట. చూడొచ్చు పొదుగు కూడా. అయ్యో బాగున్నాయి ఆవులు. ఇదైతే పశువులు. ఏం రేట్ చెప్తా ఉన్నారనా? ఒకటి ఇరవై. పశువులా? ఒకటి ఇరవై చెప్తున్నారు పశువులు. చూడొచ్చు పొదుగు కూడా మీరు. ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే వస్తున్నాయి. ఏం రేట్ చెప్తారు ఇది?
అది చెత్త చూడు.
తొంభై ఐదు.
తొంభై ఐదు. ఇది యావుందా బ్రీడు? ఇదే కొంచెం వెరైటీగా ఉంది. హెచ్ఎఫ్ ఇదే కొంచెం వెరైటీగా ఉంది బ్రీడు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఆవు కొంచెం వెరైటీగా ఉంది బ్రీడ్ అయితే. చూడండి ఆవులు అయితే ఒకటిని మించి ఒకటి, ఒకటిని మించి అయితే ఒకటి ఉన్నాయి. ఇదైతే ఫస్ట్ ఈత ఇవి హోలిస్టన్ ఆవులు ఇవి. అడుగుదాం ఏం రేట్లోని. ఏం రేట్ చెప్తారనా? ఏం రేట్ చెప్తారు?
ఎనభై ఐదు
ఎనభై ఐదు. పొల్లేముంది ఇక్కడ అడుగుతా ఉండేది కానీ పర్వాలేదు రేట్లు.
అరవై పోయింది. ఏ రేటు లేదు, రెండు వారాలు ఇంకా లేనా.
రెండు వారాలు ఇంకా రేట్లు లేవా? అంటే వ్యాపారాలు అవుతా ఉన్నాయనా?
అయితే అయితే ఉన్నాయి.
అదే అదేం చెప్తారు?
ఒక లక్ష పదహైదు వేలు
ఒక లక్ష పదహైదు వేలు.
రెండు వేలు.
ఏం రేట్ చెప్తారనా?
ఒక లక్ష ఇరవై వేలు.
ఒక లక్ష ఇరవై వేలు. నా ఎన్నో ఈతనా?
ఫస్ట్ అది
ఫస్ట్ ఈత. ఇదే పశువులు, ఇదే పశువులు రెండు పళ్ళు అంట.
రెండు పళ్ళు.
చూడొచ్చు. ఈ రోజు లేదా రేపు రేపు అయితే ఈనేస్తుంది. ఫుల్ టైట్ ఎక్కిన పొదుగు ఆయన వాళ్ళది. చూడండి ఆవులు అయితే మంచి మంచి ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. తాతను అడుగుదాము. ఏం రేట్ చెప్తారనా?
ఒకటి పది.
ఒకటి పది. ఇది ఫస్ట్ ఈత. ఇదైతే ఫస్ట్ ఈత అంటే పశువులు ఫస్ట్ లాక్టేషన్ ఒకటి పది చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి ఆ తాత వాళ్ళది.
ఆవులు అయితే హెవీ హెవీ ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. చూడండి ఇక్కడ ఉన్నాయి. పిల్లోడు ఏం రేట్ చెప్తావప్పా?
ఒకటి పది.
ఒకటి పదహైదు. ఎన్నో అయితే ఇది?
రెండు అయితే
రెండో ఈత.
నాలుగు పుల్లు.
నాలుగు పళ్ళు. నాలుగు పళ్ళ? రెండో ఈత నాలుగు పళ్ళు అని చెప్తా ఉన్నారు. పాలు ఎంత ఇయ్యచ్చు?
పాలు పది.
పది పన్నెండు పది లీటర్లు ఇవ్వచ్చు అని చెప్తున్నారు. వెనకాల వెళ్ళి చూద్దాం, చూపిస్తాను పొదుగంతా. చూడొచ్చు పొదుగు వెనకాల ఆ పిల్ల ఉంది. ఇక్కడ ఒకటి ఉంది. ఇదేం రేట్ అని అని అయితే అడుగుదాము. ఇదేం రేట్ చెప్తావప్పా?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఇదే పస్తులా? పుష్టిత? ఒకటి ముప్పై చెప్తున్నారు. ఇదే పుష్టిత అంట. చూడొచ్చు పొదుగు టైట్ అయితే ఎక్కింది. ఇంకా ఈ రోజు రేపు అయితే తినేస్తుంది. చూడొచ్చు భారీ భారీ ఆవులు అయితే ఉంటాయి. ఇది ప్యూర్ హెచ్ఎఫ్. ఇది నా ఇదేం రేట్ చెప్తారనా? తొంభై ఐదు. తొంభై ఐదు వేలు చెప్తున్నారు. నా ఇదే పస్తులా? నా రెండు పళ్ళ? ఇది రెండు పళ్ళు అంట. ఇదే పస్తులు అని చెప్తున్నారు. నా ఇదినా? ఇది మూడో ఈత. నా పాలు ఎన్ని వచ్చినా? ఇది పది పది వస్తుంది. పది పది వస్తుంది అంట పాలు. ఇప్పుడు ఇంతే మూడో ఈత అని చెప్తున్నారు. నా ఇదేం రేట్ చెప్తారు? ఎనభై ఐదు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. ఇలాంటి ఆవులు చింతామణికి అయితే వస్తాయి. ఆహా అయితే చూడొచ్చు మంచి ఆవు అయితే ఉంది. ఇదేం రేటు అని అయితే అడుగుదాము. బాగా అయితే గట్ట దించింది. బ్రో ఏం రేట్ చెప్తారు ఇది?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై. ఇదే పుష్టిత? పళ్ళు ఏముంది? రెండు పళ్ళు. ఒకటి ముప్పై చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, మళ్ళీ బేరాలు ఉంటాయి. ఫైనల్ రేట్ కాదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడొచ్చు పొదుగు మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది పోలీస్ స్టాండ్. మీరు వారం వారం వేస్తారు ఇట్లా? వారం వారం వేస్తారంట. అది పోలీస్ స్టాండ్ ఏం చెప్తారు?
అరవై నుంచి
అరవై ఎనిమిది. అరవై ఎనిమిది వేలు చెప్తున్నారు హోలిస్టైన్ ఆవులు అయితే. హెచ్ఎఫ్, హోలిస్టైన్, జెర్సీ ఆవులు ప్రతి ఒక్కటి అయితే దొరుకుతాయి ఇక్కడ. మంచి మంచి ఆవులు, మంచి క్వాలిటీ ఆవులు, జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి. చూడొచ్చు ఆవులు ఉన్నాయి. ఇది అడుగుదాము. ఇదేం రేట్ చెప్తాను జెర్సీ?
అరవై చెప్పినా అదే.
అరవై ఐదు. నేను ఎన్నో ఈత?
రెండో ఈత.
రెండు ఈత. పాలు ఎన్ని ఇచ్చినా?
పాలు ఏడు ఎనిమిది రావచ్చు.
ఏడెనిమిది దాకా రావచ్చు అని చెప్తున్నారు. పాలు అరవై ఐదు వేలు చెప్తున్నారు.
నా వ్యాపారాలు అంతా పర్వాలేదనా? వ్యాపారాలు పర్వాలేదు అడుగుతా ఉండేది ఈగనా? పర్వాలేదు.
అన్ని చేస్తాయి.
ఇక్కడ జెర్సీ ఆవు అయితే ఒకటి ఉంది, జెర్సీ వైట్ ప్యాచెస్. అన్న ఏం రేట్ చెప్తారన్నా?
అరవై చెప్తాను, ఆవుల రేటు కಮ್ಮಿ అయిపోయింది, ఎవరు కొనేకి వస్తాం లేదు, ఏమొస్తుంది?
ఇదా అరవై ఐదు వేలు చెప్తా ఉన్నారంట. ఆవుల రేట్ కಮ್ಮి అయిపోయింది, ఎవరు తీసేకి వస్తా ఉండలేదని అయితే చెప్తా ఉన్నారు. అయితే ఒకదిని మించి ఒకటి, ఒకదిని మించి ఒకటి అయితే ఉంటాయి ఆవులు. ఇది చూడొచ్చు, భారీగా అయితే ఇచ్చింది. మోస్ట్లీ ఈ పొద్దు లేదా రేపు అయితే ఈనేస్తుంది. నా ఏం రేట్ చెప్తారనా? ఒకటి ఇరవై ఐదు. నా ఇదే ఫస్ట్ ఈతా? ఇది ఫస్ట్ ఈత పడ్డంట. ఒకటి ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు, అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఇంకా మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ అడుగుదాం ఇవన్నీ. నా ఏం రేట్ చెప్తారు ఇది? ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు. ఇది నా పడ్డా ఫస్ట్ ఇది పడ్డా.
చెప్పాను.
అడుగుదాం ఇదేం రేటు అని. ఆ బ్రో ఏం రేట్ చెప్తారు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ఇరవై ఐదు చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత? ఎన్నో ఈత? రెండో ఈత. ఈ పాలు ఎన్ని ఇచ్చు?
ఇస్తాను పన్నెండు పన్నెండు.
పన్నెండు దాకా ఇస్తుంది. అయితే రెండో ఈత అంట, పాలు పన్నెండు దాకా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. ఒకటి ఇరవై ఐదు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. చూడండి, ఇంకా మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ ఆవులు. ఒక్కొక్క ఆవు కాదు, ఆవులు చూస్తుంటే ఇక్కడ ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తు అనిపిస్తా ఉంటుంది. ఇక్కడ అట్లా ఆవులు అయితే వస్తాయి ఇక్కడికి. ఈ ఈ వారం అయితే కొంచెం కొద్దిగా అయితే తగ్గినాయి, అంటే అంత సేల్ అయిపోయినాయి. ఇవంతా తీసి కట్టేసాయంటారు. పొద్దున్నే నాలుగు గంటల ఇంకానే ఉంటుందంటే సంత. మంచి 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 ఆవులు ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారనా?
డెబ్బై ఐదు వేలు చెప్పినారమ్మా.
డెబ్బై ఐదు వేలు.
డెబ్బై ఐదు వేలు.
ఫస్ట్ ఈత రెండు పళ్ళు, రెండు పళ్ళు పడ్డా ఫస్ట్ ఈత అంట.
రెండు పళ్ళు.
డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇంకా ఎన్ని రోజులు పోలా?
ఎంత పదహైదు దినాలు అంతే.
పదహైదు దినాలు, పదహైదు దినాలు అని చెప్తా ఉన్నారు అయిన వాళ్ళది. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? మీరు యాడ్ ఇంకా వస్తారే
సిటీ పెట్టత్ర మార్చండి రాజಣ್ಣ ಅಂತ.
మార్జిన్ ಅಲ್ಲಿ ಹ್ಮ್ ರಾಜಣ್ಣ, ನೀವು ವಾರ ವಾರ ಹಾಕ್ತೀರಾ?
ವಾರ ವಾರ.
వీళ్ళైతే వార వారం వేస్తారంట. నా వ్యాపారాలు పర్వాగిల్వా?
ಪರವಾಗಿಲ್ಲ ಪರವಾಗಿಲ್ಲ.
పర్వాగిల్వా?
ಈ ನಡಿ ಸ್ವಲ್ಪ ಸಪ್ಪೆ.
ఈ నడు ಸ್ವಲ್ಪ సప్పే, ఈ నడుము కొంచెం సప్పగా అయితే ఉన్నది అని చెప్తాను.
ఇంకా సప్పే.
మూడు వారాలు ఇంకా కొంచెం తగ్గిన రేట్లు అనేది చెప్తా ఉన్నారు. అండి ఆవులు అయితే ఒక దీని మించి ఒకటైతే ఉంటాయి ఇక్కడ ఆవులు అయితే ఒకటి ఉంది ప్యూర్ హెచ్ఎఫ్.
అన్న ఏం రేట్ చెప్తారన్నా?
ఒకటి వచ్చు.
ఒకటి పది, ఒకటి పది చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు కూడా. ఇది ఎన్నో ఈత? ఎన్నో ఈత? మూడు, మూడో ఈత అంట. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తున్నా?
పన్నెండు
పదకొండు పన్నెండు ఒక పూటకి.
ఆవు పిండి.
ఇది కొంచెం ప్యూర్ హెచ్ఎఫ్ ఆవు ఇప్పుడు చెప్తా ఉన్నారు. అది అది ఫైనల్ రేట్. హెచ్ఎఫ్ అయితే ఒకటి ఉంది, భారీ హైట్ అయితే ఉంది. అన్న ఏం రేట్ చెప్తారనా? ఒకటి అరవై, ఒకటి అరవై చెప్తున్నారు. భారీ హైట్ అయితే ఉంది. నా ఎన్నో అవుతుంది? ఇదే తొలుసురా? యాವ್ದು ఇది మన ఇండియన్ బ్రీడ్ ఏమన్నా? జర్మనీ బ్రీడ్. ఇది జర్మనీ బ్రీడ్ అంట. భారీ హైట్ ఉంది ఆవు అయితే, సూపర్ గా ఉంది ఆవు. ఒకటి అరవై చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ ఉండదు, తర్వాత కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. పాలు ఎన్ని ఇచ్చిన? ఈ ఫస్ట్ ఇత్కే పది పన్నెండు ఇస్తుంది, ఫస్ట్ ఇత్కే పది పన్నెండు ఇస్తుంది అని అయితే చెప్తా ఉన్నారు. మీ దగ్గర ఇంకా ఉన్నాయి ఇట్లా ఆవులు జర్మనీ బ్రీడ్ ఉన్నాయా? నా ఇంట్లో పుట్టినది, ఇంట్లో పుట్టినదంట. నా మీది యా ఊరునా? పక్కలోనా? చింతామణినా? చింతామణి నేనంటుంది. ఇవంతా పొద్దున్నే తీసి కట్టేసాయండి ఆవులు. హెచ్ఎఫ్ హోలిస్టన్ ఇవంతా పొద్దున్న నాలుగు గంటల ఇంకా స్టార్ట్ అయిపోతుంది సంత. నాలుగు గంటలకే తీసి అయితే కట్టేసేయన్నారు ఇక్కడ ఆవులు. ఇదంతా తెలంగాణ ఆవులు అంట. చూడొచ్చు ఆవులు, ఆవుల సంత ఇది. ఇదైతే ఇక్కడ ఈనేసింది. ఆవులు అయితే కొన్నప్పుడు ఇట్లా తోలు అయితే చూస్తూ ఉంటారు, దాని కాళ్ళ నడక ఎట్లుంది, మళ్ళీ పొదుగు ఎట్లా పడింది అని అయితే చూస్తారు. ఆవులు కొన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి. నా ఏం రేట్ చెప్తారనా?
అన్న ఒకటి లక్ష నలభై వేలు చెప్తున్నా.
ఒక లక్ష నలభై వేలు.
నన్ను ఇది అట్లే
ఇదైతే ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు ఆయన వాళ్ళది.
ఒక లక్ష నలభై వేలు.
నా ఇది ఫస్ట్ ఈత,
రెండే ఇస్తున్నా
రెండో ఈత. నా పాలు ఎన్ని వచ్చినా?
అన్న పన్నెండు వెళ్తుంది.
పన్నెండు లీటర్లు పిండుతుంది. నా ఎట్లున్నాయి వ్యాపారాలు?
బాగుండయి నువ్వు ఒకటిన్నర లక్ష రెండు లక్షలు అమ్ముతా సొన్నా.
వ్యాపారాలు బాగా జరుగుతున్నా? కాదు ఉండేది చెప్పనా?
ఊన్నా
అయితే హెవీ ఆవుల్స్ అంతా. నా ఏం రేట్ చెప్తాను ఇది?
అన్న ఒకటి రోజు చెప్తాను అన్న. నాలుగు బోల్
ఒకటి ఇరవై, నాలుగు పళ్ళు పడ్డా?
పట్టు ఇంకా
నాలుగు పళ్ళు ఒకటి ఇరవై చెప్తా ఉన్నారు. ఇది చూడొచ్చు వాళ్ళు ఆయన అయితే తోలుకోపోతా ఉన్నారు. బాగుంది, బాగున్నాయి ఆవులు. ఆయన వాళ్ళది ఆవులు అయితే సూపర్ గా ఉన్నాయి. నా ఇదేం చెప్తారు? ఇది ఒకటి పది. ఇది రెండు పళ్ళు, రెండు పళ్ళు అంట, ఒకటి పది చెప్తా ఉన్నారు. ఇది నాలుగు పళ్ళు. ఇంకా ఆ వీడియో కానీ ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. జై హింద్.